Hi friends, welcome to our channel. ఈరోజు మనం మరపురాని హోళిపండుగ అనే కథను విందామా? ఆనందపూర్ అనే గ్రామంలో చాలా సంవత్సరాలుగా holi పండుగ జరుపుకోలేదు. పెద్దలు ఎప్పుడూ తగువులాడుతూ ఉంటారు. పిల్లలు కలిసి ఆడుకోరు. రంగుల పండుగ మరో సాధారణ రోజు అయింది. ఒక సంవత్సరం చిన్నారియా మరియు ఆమె స్నేహితులు దీన్ని మార్చాలని నిర్ణయించుకున్నారు. వారు రహస్యంగా రంగులను సేకరించి మిఠాయిలు తయారు చేసి holi రోజు ఉదయం గ్రామ మండపంలో అందరినీ ఆహ్వానించారు. మొదట పెద్దలు సంకోచంగా ఉన్నప్పటికీ రియా ఆ గ్రామంలో అత్యంత కోపభరితుడైన పెద్ద మనిషిపై ఆటగా రంగు పూసింది. అతను ఆశ్చర్యపోయాడు. తర్వాత నవ్వాడు. త్వరలోనే అందరూ అతనితో కలిశారు. గాలిలో రంగులు ఎగురుతూ వివాదాలు నవ్వుతో భర్తీ చేశాయి. గ్రామం మళ్ళీ ఆనందంతో నిండిపోయింది. ఆ రోజు వారి జీవితంలో మరపురాని holi పండగగా మారిపోయింది. ఆ రోజు నుండి holi పండగ ఆనందపూర్లో అత్యంత ఎదురు చూడబడే పండగగా మారిపోయింది. అర్థమైందా పిల్లలు? holi పండగ కేవలం రంగుల గురించి మాత్రమే కాదు. ఇది ఆనందం, పాత ఘర్షణలను వదిలి జీవితాన్ని కలిసి వేడుకగా జరుపుకోవడం గురించి. అందరికీ holi శుభాకాంక్షలు. Thank you thank you for watching. Please subscribe.